స్థానిక పిఎన్ కాలనీ తన్మయ్ కళ్యాణ మండపంలో కమ్యూనిటీ పారామెడిక్స్ అండ్ ప్రైమరీ హెల్త్ కేర్ ప్రొవైడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అరవై మూడు వసంతాల వేడుకను శ్రీకాకుళం జిల్లా పి.యం.పి. అధ్యక్షులు వండాన సిమ్మన్న బృందంతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు గొండు శంకర్ జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ అసోసియేషన్ అరవై మూడు వసంతాలు పూర్తి చేసుకోవటం గొప్ప విషయమని, వారి ఆలోచన తీరు అందరినీ ఆలోచింపజేస్తుందన్నారు. ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ప్రజలకు, ముఖ్యంగా యువతకు అవయవదానంపై, క్యాన్సర్పై అవగాహన కల్పించటం స్ఫూర్తిదాయకమన్నారు. పి.యం.పి. అసోసియేషన్తో విడదీయరాని అనుబంధం ఉందని, భవిష్యత్ కార్యాచరణలో మా వంతు పూర్తి సహాయం సహకారాలు అందిస్తామన్నారు. అలాగే పి.యం.పి. అసోసియేషన్కు సుస్థిర భవనం నిమిత్తం రాష్ట్ర అధినేతకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడులతో ప్రస్తావిస్తానని, అసోసియేషన్ చిన్న చిన్న సమస్యలను అసెంబ్లీతో పాటుగా ప్రత్యేకంగా రాష్ట్ర అధినేతకు చేరవేసి సత్వర పరిష్కారం అయ్యే విధంగా చూస్తానని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో పి.యం.పి. ప్రధాన కార్యదర్శి నక్క లక్ష్మీనారాయణ, కోశాధికారి ఏ ఆదినారాయణ, ఉపాధ్యక్షులు జాయింట్ సెక్రటరీ సిహెచ్ రాము, జిల్లా కార్యవర్గ సభ్యులు doctor K Bharadwaj, doctor M Venkataramana, doctor Pradeep Ventrapati, K Janardhanarao, doctor Vasu, T D P మహిళా సభ్యురాలు కవ్వాది సుశీల, ఇతర టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
మా దీన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పి.యం.పి. అసోసియేషన్ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సైడ్ వచ్చండి ప్లీజ్. హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆ, జిల్లా అధ్యక్షులు సింహన్న గారు, ట్రెజరర్ ఆదినారాయణ గారు, వైస్ ప్రెసిడెంట్ జనార్దన్ గారు, అలాగే ఈ ఈ ప్రాంతం ఆ, డివిజన్ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ సుశీలమ్మ గారు, అలాగే ఇంకొక ఇన్ఛార్జ్ మధు గారు, వేదిక ముందున్నటువంటి పి.యం.పి. కుటుంబ సభ్యులు చాలా మంది, అందరూ ఆ, తెలిసిన వారు, కొంతమంది కొత్తగా చూస్తున్నాను అందరినీ. సో అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మేడం బాగా తెలుసు, ప్రసాద్ గారు, ఆ సిస్టర్ ముసలాడు అన్న, అలాగే మన ఆ, అప్పలరాజు గారు, వాసు గారు, అలాగే మన ముద్దాడ ఆ, చలపతి గారు, ఇలాగ చాలా మంది. ఇంకా అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. మీరు daily twenty four hours service మీది. అలాంటి సర్వీసులో ఉండడమే కాకుండా ప్రభుత్వం పిలుపుని వ్యాధి మీద కానీ అవయవదాన వాటి మీద కూడా పెద్ద ఎత్తున మీరు పాల్గొనడం చాలా. క్యాన్సర్ తరపు నుండి మెడికల్ ఆంకాలజిస్ట్ ఒకరు, రేడియేషన్ ఆంకాలజిస్ట్ ఇద్దరూ రావడం జరిగింది. వారికి పూర్తి అవగాహన వీటిపైన మనకి ఇస్తారు. అలాగే మీ గురించి ఇప్పుడే ప్రధాన కార్యదర్శి గారు చెప్పినట్టు నాకు చిన్నప్పటి నుండి తెలుసు. ఎందుకంటే ఎనీ టైం రాత్రి ఏ టైం అప్పుడు ఫోన్ చేసినా వచ్చి ఇమ్మీడియట్గా ఫస్ట్ ఎయిడ్ కానీ మీరు ఇచ్చి వాళ్ళకి ప్రాపర్ వేలో ఎక్కడికి వెళ్ళాలి, ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఇవన్నీ. ఈరోజు ఇన్న కోట్ల మంది, నూట నలభై కోట్ల దగ్గర దగ్గర భారతదేశం ఉన్న జనాభాకి ఈరోజు ఎంత చక్కగా ఆరోగ్యపరంగా అలా నడుస్తుందంటే కారణం దానికి బేస్ గుండెకాయ మీరే. ఎందుకంటే వైద్యులు పట్టణాల్లో కొన్ని ముఖ్యమైన నగరాల్లో ఉంటారు. వాళ్ళకు అనుసంధానం పబ్లిక్ ప్రజలకి, సామాన్య మానవులకి, వైద్యులకి మధ్య మీరు ఒక వారధులు లాంటి వారు. సో ఈరోజు భారతదేశంలో ఈవెన్ కోవిడ్లో కానీ ఎంతో మంది భయపడి రానప్పుడు కూడా మీరు ఎంతో డేరింగ్తో అందరినీ ఎంతో మంది ప్రాణాలు కాపాడడంలో మీ భూమిక ప్రధానమైంది. సో మీరు, నేను ఇప్పుడే ఫోటో చూశాను, రీసెంట్గా ముఖ్యమంత్రి కలిశారని. సో చాలా మంచి పని అయింది, చూశాను చూశాను ఫోటో, చాలా మంచి టీడీ జనార్దన్ గారి ద్వారా వెళ్ళారు, నాకు చాలా మంచి పని అయింది అది. సో నేను ఇది కోట్ చేయగలను. రేపు తప్పకుండా మీ తాలూకా ఇష్యూస్ని నేను అసెంబ్లీలో ప్రస్తావిస్తాను. రేపు రేపు ఫిబ్రవరిలో మనకి బడ్జెట్ సెషన్ అవుతుంది, దాంట్లో జీరో అవర్లోనో ఒకసారి మాట్లాడతాను. ఈలోపు టీడీ జనార్దన్ గారికి కూడా చెప్తాను, సీఎం గారికి కూడా నా తరపు నుండి మీ రిప్రజెంటేషన్ నాకు ఇప్పుడు ఇస్తారు కనుక దీన్ని నేను సీఎం గారికి లెటర్ కూడా పెడతాను. సో మిమ్మల్ని రికగ్నిషన్ చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా. గవర్నమెంట్ మీ యొక్క మీ యొక్క సేవల్ని గవర్నమెంట్ వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మెయిన్ ఆరోగ్యం, విద్య, ఈ రెండు, విద్య కంటే ముఖ్యం ఆరోగ్యమే. ఆరోగ్యం అనేది లేకపోతే మొత్తం లేదు. సో ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆరోగ్య విద్యపై విద్యపైన దృష్టి పెడుతున్నాయి. సో దాంట్లో మీ తాలూకా పాత్ర చాలా అవసరం. సో రేపు Viksit Bharat Swarnandhra Pradesh two zero four seven అని మనం ఒక డాక్యుమెంట్ పెట్టుకున్నాం. దాన్ని రీచ్ అవ్వాలంటే ముందు ఆరోగ్యం కూడా అందులో ముఖ్యం. ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, అభివృద్ధి చెందుతాం. సో అలాంటి పాత్ర మీది. సో చాలా సంతోషం ఈరోజు మీ అందరినీ కలుసుకోవడం, నాకు కూడా ఆహ్వానించడం.
ఈరోజు దిశ మీటింగ్ అవుతుంది ఆల్రెడీ. ఇప్పుడే రామ్మోహన్ రెడ్డి గారి నుండి ఫోన్ వచ్చింది, పదిన్నరకు అవ్వాల్సింది ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మేము దానికి వెళ్ళాలి, అందుకే ఎందుకంటే మళ్ళీ
దీన్ని కొనసాగించాలని చెప్తూ
ఓకే.
అయ్యా అయ్యా ఒకసారి ఒకసారి.
అన్న ఒకసారి ఒకసారి
మధ్యలో చేతులు పెట్టేసుకున్నారు వాళ్ళు.
Okay, thank you sir. కూర్చోండి సార్ రెండు నిమిషాలు. ఇప్పుడు ఏంటంటే తర్వాత ఈ ఫెడరేషన్ మీటింగ్ అవుతుంది సార్. అది మేబీ ఫిబ్రవరిలో కానీ మార్చిలో.